నమస్తే, నేను ప్రియా. Welcome to V N Voice of Nation. ఈరోజు పటాన్చెరు రామాలయం నుండి విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో శాంతియుతంగా ర్యాలీ నిర్వహించారు. బంగ్లాదేశ్లో హిందువులపైన జరుగుతున్న హింసాకాండం ఖండిస్తూ విశ్వ హిందూ పరిషత్ కేంద్ర ఆదేశానుసారం ఈరోజు పటాన్చెరులో హిందూ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రామాలయం నుండి నిరసన ర్యాలీ ప్రారంభించి అంబేద్కర్ విగ్రహం వరకు చేరుకుని బంగ్లాదేశ్ జిహాదీ మూకల దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. కావున ఈ కార్యక్రమాలకు పార్టీలకు అతీతంగా హిందూ సంఘాలు, మందిర కమిటీలు అందరూ కలిసి పాల్గొన్నారు.
దేశంలో హిందువులపైన జరుగుతున్న దాడులను
ఖబర్దార్, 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 ఖబర్దార్. Down down Bangladesh, down down Bangladesh.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను. దీప్ దాస్, దీప్ దాస్, దీప్ దాస్. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను. బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ జిహాదీ.
लात तुम्हारे सालों के
बांग्लादेश वालों के।
जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम,
माता के देश का बल, देश के सम्मान में।
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను
ఖండించాలి, ఖండించాలి.
लात तुम्हारे सालों के
बांग्लादेश वालों के।
लात లో ఉన్న ఇవాళ తాత్కాలిక ప్రభుత్వం ఎంత దారుణంగా వ్యవస్థ వ్యవహరిస్తుందంటే, హిందువులు బంగ్లాదేశ్ లో ఉండరాదు, వాళ్ళు మతమైన మారాలి, లేకపోతే చావాలి చావాలనే ఒక దురాలోచనతోటి అక్కడ ఉన్న తీవ్రవాద గ్రూపులు జిహాదీ గ్రూపులకు సపోర్ట్ చేస్తూ వాళ్ళ హిందువులపైన దాడులు చేస్తున్నారు. మనం చూసాం, దీపు ఆయన పోలీసుల మధ్య ఏమని చెప్పాడు, ఎందుకు నాకు ఈ శిక్ష చేస్తున్నారు, నన్ను ఎందుకు వేధిస్తున్నారు, నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నారు అని చెప్పేసి పోలీసులతో బాధపడుతున్నా. కానీ ఆ పోలీసు కుక్కలు, బంగ్లాదేశ్ కుక్కలు అక్కడ జిహాద్ ముక్కలకు అప్పచెప్పడం జరిగింది. ఒక సజీవంగా చెట్టుకు కట్టేసి కాల్చి చంపడం జరిగింది. ఇక్కడ ఉన్నాం మనం ఇవాళ. ఎలాంటి పరిస్థితులు ఇవాళ హిందువుల పైన దాడులు జరుగుతున్నాయి. నిన్న ఒక యువకుల పైన దాడి జరిగింది, ఇళ్ల పైన దాడులు జరుగుతున్నాయి, మందిరాలు కాలబెడుతున్నారు, వాహనాలు కాలబెడుతున్నారు. బయటికి ఒక హిందూ కుటుంబం బయటికి వెళ్ళాలంటే బుర్కా వేసుకొని బయటికి వెళ్లాల్సిన పరిస్థితి ఇవాళ బంగ్లాదేశ్ లో దాపురించింది. ప్రపంచ దేశాలు ఇవాళ ఆలోచించాలి, బంగ్లాదేశ్ పైన కఠినంగా నిర్ణయాలు తీసుకోవాలి. భారత ప్రభుత్వం మనం వాళ్ళకి చాలా సహకరిస్తున్నాం, ఆర్థికంగా రకరకాలుగా మనం సహకరిస్తున్నాం. ఈ యొక్క భారత ప్రభుత్వం ఇచ్చే ఏదైతే ఆర్థిక సపోర్ట్ ఉందో ఆ సపోర్ట్ క్యాన్సిల్ తీసుకోవాలి. వాళ్ళకి ఏదైతే దిగుమతి చేస్తున్నాం అవి కూడా ఆపాలని చెప్పేసి మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, దేశంలో హిందూ రాజకీయ నాయకులారా కళ్ళు తెరవండి, ఆలోచించండి. హిందువుల ప్రాణాలు ప్రాణాలు కావా? హిందువుల పైన ఎక్కడ దాడి జరిగినా నోట్లకైనా మాట రాదు అంటే నోట్లో మన్ను వస్తున్నారా, నోట్లో రాయి పెట్టుకున్నారా? ఎందుకు ఇవాళ మాట్లాడలేకపోతున్నారు? అదే పాలస్తీన్ లోపల, అదే గాజా లోపల ఏమైనా ముస్లిం పైన దాడి జరిగితే ర్యాలీలు తీస్తారు. మన దేశం సంబంధించిన ఒక గాంధీ కుటుంబము బ్యాగు పైన ఫోటో వేసుకుని పార్లమెంటుకు వస్తుంది. ఎంత సిగ్గని పెట్టలేదు మీకు. ఇక్కడ పక్కన బంగ్లాదేశ్ లోపల హిందువుల పైన దాడి జరిగితే మాట్లాడడానికి రావట్లేదు, ఒక ఖండించడానికి చేత కావట్లేదు. హిందువులంటే ఎందుకు వివక్ష అని చెప్పేసి ఇవాళ కాంగ్రెస్ అధికారులు ఇవాళ మేము హెచ్చరిక ఇస్తున్నాం.